హాయ్ అండి, ఈరోజైతే నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. మటన్ కర్రీలో మా అమ్మ చిన్నప్పుడు చేసేది వంకాయలు పెట్టి వంకాయలు పెట్టి చేస్తే ఎలా ఉంటుందంటే ఎంత బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ చేసేది కాబట్టి నేను కూడా ఒకసారి చేద్దామని ఈరోజు తెచ్చినానండి. మటను మటన్ అయితే ఇలా కొవ్వుతో ఉండాలండి మనకి ఎప్పుడైనా. ఇలా కొవ్వుతో ఉంటే మనకి వంకాయలైనా గోంగూర పెట్టినా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొవ్వు ఎక్కువ ఉన్నప్పుడు ఆయిల్ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా మనకి. అందుకని మటన్ అయితే చాలా నీట్గా చాలా బాగుందండి. ఇంకా నేను కడగలేదు, కడగాలి. అలాగే దీనికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. వంకాయలు మనకు లేత లేత వంకాయలు కావాలండి. వంకాయలు చూసారా ఎంత లేతగా ఉన్నాయో, ఇట్లా ఉండాలి వంకాయలు. టమోటా పండ్లు, పచ్చిమిరపకాయలు, మరి కారం, ఉప్పు, పసుపు, ఉల్లిగడ్డలు, అలాగే అల్లము పేస్టు, ఆయిల్. ఇప్పుడు మనం అయితే కర్రీలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ నేను ఆన్ చేస్తాను. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకుందామండి. నేను స్టవ్ ఆల్రెడీ వెలిగించినాను. ఆయిల్ అయితే కొంచెమే వేసినానండి, ఎక్కువ వద్దులే. ఇప్పుడైతే మనకు ఆయిల్ వేడెక్కిందండి, ఉల్లిగడ్డలు వేద్దాము.
గట్టిగా
ఆయిల్ వేడెక్కింది, ఉల్లిగడ్డలు వేస్తున్నా. కొంచెం బాగా వేగాలి. ఇప్పుడైతే మటన్ వేస్తానండి నేను.
గట్టిగా
గెట్ మటన్ వేస్తున్నానండి. మనకి తర్వాత కాగింది కదా, మనం బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా కలిసిన తర్వాత
గట్టిగా
పసుపు,
గట్టి
అలాగే కారం, అలాగే ఉప్పు. ఉప్పు కూడా నేను ఒకేసారి వేస్తున్నానండి. కర్రీకి సరిపోయేంత ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను. మనకైతే బాగా ఇట్లా మగ్గిపోవాలి ఇది. చూసారా, ఇట్లా రావాలి మనకి.
మాట్లాడు.
అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేస్తా ఇప్పుడే నేను.
కర్రీకి సరిపోయేంత అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు, ఇది నూరినేదండి. కొంచెం కలిపి మనము స్లోలో పెట్టుకుందామంట. స్లోలో పెట్టుకొని మనకి మటన్లో నీళ్ళు వస్తాయి కదా, అవన్నీ ఉడకపోవాలి. అందుకని మనం స్లోలో పెడదామంట. నీళ్ళన్నీ ఉడకపోయినా చూసినారా, ఇట్లా కావాలి. ఇట్లా అయిందంటే మనకి మటన్లో మనం నీళ్ళు వేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు వంకాయలు పెట్టి చేస్తున్నా కాబట్టి వంకాయలు వేసుకుందామండి. ఇట్లా బాగా కలిపినాక ఇప్పుడు వంకాయలు కోసేస్తా. ఇట్లా కోసుకోవాలండి పెద్ద పెద్ద ముక్కలుగా, ఎందుకంటే మనం విజిల్ పెడతాం కదా, విజిల్ పెడితే మనకి మెత్తగా అయిపోతాయి. అందుకని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయనుకో అంతగా మనకి మెత్తగా రావు. అందుకని నేను పెద్ద పెద్దగా ముక్కలు వేసి చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి, ఇట్లా వేయాలి మనము. ఇలా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కలుపుకుందాం అంతా. అలాగే మనం అట్లనే రెండు టమాటా పండ్లు కూడా తరిగి వేసేద్దాము. టమాటా పండ్లు కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వేయాలి. మనం చిన్న చిన్న ముక్కలుగా వేస్తే మనకి చితికిపోతాయి, అందుకని చేస్తున్నాను. ఇదిగో నేను రెండు టమాటా పండ్లు అయితే లావు పండ్లు కోసినానండి. ఇంకా చాలు, రెండు పండ్లే చాలు మనకి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మనం నీళ్ళు వేసుకుందాము మటన్లో. మనం ఉడికేంత సరిపోయేంత నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకు నీళ్ళు వేద్దాము. మనము తక్కువనే వేసుకుందామండి నీళ్ళు, మరి ఎక్కువ వేసుకోకూడదు. మనకు ఆల్రెడీ అడుగు అంటడానికి వచ్చింది. చాలు, నీళ్ళు ఎక్కువ వేయకూడదు. మనం కుక్కర్ మూత పెట్టేస్తాను. ఒక నాలుగు విజిల్ రావాలి, ఐదు రావదు. ఐదు వరకు వద్దులే, మరి చిదిగిపోతుంది మటన్, బాగుండదు. ఒక నాలుగు విజిల్ మటుకు పెడతానండి. ఇప్పుడు ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తానండి నేను. మన కుక్కర్ మూత పెడితే మనకు ఉడకాలి కదా, అందుకని. ఇప్పుడైతే నాలుగు విజిల్ రావాలండి మనకు కుక్కర్లో. నాలుగు విజిల్లు వస్తే మనకి మరి మెత్తగా ఉడికితే బాగుండదు కదా మటన్. ఐదు విజిల్లు వస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది. మనం వంకాయలు టమాటా పండ్లు వేసినాం కాబట్టి అవి మరి మెత్తగా అయిపోతాయి. అందుకని నేను ఎక్కువ విజిల్ పెట్టాను, నాలుగు విజిల్లకు దించేస్తాను. నేను ఇంకా ధనియాల పొడి కొత్తిమీర ఒకటి వేయాలి. ఆల్రెడీ అల్లం పేస్ట్ వేసినా కదా. మా అమ్మ అయితే ఎక్కువ మసాలాలు లేకుండా చెక్క లవంగాలు అవన్నీ ఏం వేసేవాళ్ళు కాదు అప్పుడు. ధనియాల పొడి మాత్రం వేసేవాళ్ళు, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి వేసేవాళ్ళు. మా అమ్మ చేసేది అట్లానే వంకాయ కూర. దాంట్లో ఎక్కైతే మా అమ్మ జొన్న రొట్టెలు చేసేది.
జొన్న రొట్టెలు వంకాయలు పెట్టి మటన్ చేస్తే తినేవాళ్ళం చూడు, అంత బాగా తినేవాళ్ళము. మా అన్న, నేను, మా నాయన, మా అమ్మ. మా చెల్లెలు తినేది కాదు ఎక్కువగా. ఇంకా మా అక్కలు ఇద్దరికి పెళ్ళి అయిపోయిందా అప్పటికి. అంత బాగా చేసేది మా అమ్మ. నా పెళ్ళైనాక కూడా చాలాసార్లు నేను చేయించుకొని తిన్నాను వంకాయలు పెట్టి. రెండు విజిల్లు వచ్చినాక స్లోగా పెట్టుకుంటామంట. స్పీడ్గా ఉడికితే మనకి మటన్ ఉడకదు కదా, అందుకని మనం ఇంకొక విజిల్ వచ్చినాక చిన్నగా పెడతామంట. చిన్నగా రెండు విజిల్ రావాలి, స్పీడ్గా రెండు విజిల్ రావాలి. ఫస్ట్ స్పీడ్గా రెండు రావాలి, చిన్నగా రెండు రావాలి. అప్పుడైతేనే మనకి మటన్ ఉడుకుతుంది. చికెన్కి అయితే మనం స్పీడ్గా పెట్టేసి మూడు విజిల్లకే మెత్త పడిపోతుంది చికెన్. మటన్ అట్లా కాదు కదా, గట్టిగా ఉంటుంది. అందుకని మనకి నాలుగు విజిల్లు అయితే వచ్చినాయండి. ఇప్పుడు బంద్ చేస్తున్నాను నేను. కొద్దిసేపు ఆగినాక మనం కుక్కర్ మూత తీద్దాం. ఎంబడి తీయకూడదు, స్టవ్ ఆఫ్ చేసిన ఎంబడినే కుక్కర్ ఎప్పుడైనా సరే కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఆగినాక తీస్తే మనకు ఆవిరి అనేది వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఎంబడి తీయద్దండి ఎవరైనా సరే, నిదానం పడాలి. కుక్కర్ అంటే నిదానం పడాలి మనము ఎప్పుడైనా. కొంచెం ఒక రెండు నిమిషాల తర్వాత తీస్తాను నేను. మనకైతే మటన్ ఎజిల్ చేస్తానండి నేను. ఇంకా చూడండి ఒకసారి చూడండి. కొంచెం మనము ధనియాల పొడి వేద్దామండి, ఎందుకంటే మనం ధనియాల పొడి వేయలేదు కదా, అందుకని. ఇప్పుడు బాగా కలిపేస్తా. మనకి వంకాయలు అలాగే మటను బాగా కలిసిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా ఈజీగా చేసుకోవచ్చు మటన్ కర్రీ వంకాయలు పెట్టి. ఇది అన్నం లేకైనా, రొట్టెలేకైనా, చపాతీలేకైనా, ఏ దాంట్లేకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి మనము నేను తిని చూపిస్తానండి అన్నము. ఇప్పుడైతే అన్నం లేక తింటున్నానండి మటన్ని. మనం ఇట్లా బాగా కలిపేసుకుందాము, ఎందుకంటే నేను ధనియాల పొడి వేసినాను కదా, అందుకని.
చూసారా? సేమ్ మా అమ్మ చేసినట్టే ఉంది. మా అమ్మ ఇట్టే చేసేది, సేమ్ సేమ్ అట్లే ఉంది. బాగా వేడిగా ఉందండి. మనకి ఇట్లా వేడిగా ఉన్నప్పుడే ఊపుకొని ఊపుకొని తింటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. చల్లారితే మళ్ళీ వేడి చేసుకోవాలి. మరి చిన్న చిన్న ఎముకలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూసుకొని తినాలి మటన్లో. మెత్తగా ఉడికింది మటన్ నాలుగు విజిలకే. ఈ ప్లేట్ నుండి అన్నం ఉన్నా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంది కూర. నా ఫేవరెట్ వంకాయ.
వంకాయలు పెట్టి మటన్ కర్రీ ఎవరెవరికి ఇష్టమో కామెంట్లో పెట్టండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.